హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva Fashion P C R collection. ఈ ఈరోజు మీ ముందుకి సరికొత్త వెరైటీ మోడల్ అయితే మీ ముందుగా తీసుకొచ్చామండి. కాటన్లో డిఫరెంట్ మోడల్స్ అయితే తీసుకొచ్చాము. ఇది ఇది వచ్చేసరికి కాటన్లో పట్టు టైప్ అండి. పట్టులో కాటన్ మోడల్లో వచ్చేసింది. సూపర్గా ఉంది. ఇది షైనింగ్ ఉంది శారీ అంతా. కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసే కాటను కాదు, ఇది షైనింగ్గా ఉంది. చాలా డిఫరెంట్గా అండ్ డీసెంట్గా ఉంది శారీ అంతా. ఇలాగా ఫ్లవర్స్ లీవ్స్ ఇవ్వటం, లైన్స్ లాగా ఇలా ఇవ్వటం జరిగింది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్గా ఇవ్వటం జరిగింది. సూపర్ క్వాలిటీ అయింది, షైనింగ్గా ఉంది. మీకు వీడియోలో ఎలాగుందో కానీ దీన్ని పట్టుకొని ఫీల్ అయితేనే దాని ఫీల్ అనేది తెలుస్తుందండి. పళ్ళులో అయితే ఇలాగ డిఫరెంట్ కలర్స్ డిజైన్ చేయడం జరిగింది. సూపర్గా ఉంది. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ క్వాలిటీ అండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. కాటన్లో మరో మోడల్ అయితే చూద్దామండి. ఇది ఈ శారీ వచ్చేసరికి హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది ఇదంతా ప్రింట్ అండి. హ్యాండ్ ప్రింట్ కూడా ప్రింట్ కూడా వచ్చేసి ఇది హ్యాండ్ ప్రింట్ అండి. సూపర్గా ఉందండి. డిజైన్ వచ్చేసరికి నెమళ్ళు ఇవ్వటం జరిగింది బ్లూ అండ్ పింక్ కలర్స్లో. శారీ అంతా చాలా కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. సూపర్గా ఉంది అసలుకి. శారీ చూడండి, చాలా బాగుంది. దీనికి కడ్డీ బార్డర్ లాగా డిజైన్ చేయటం కూడా జరిగింది. శారీ అంతా బార్డర్ ఇవ్వటం జరిగింది. ఇలా బార్డర్ ఇవ్వటం సిల్వర్ కలర్లో సూపర్గా ఉందండి. కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఈ శారీ వచ్చేసరికి ఇది ఒక డిఫరెంట్ కలర్ ప్యాటర్న్ అని చెప్పచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్గా ఉందండి. ఆ పట్టు టైప్ అంటారు కదా, ఆ టైప్లో షేడింగ్ అయితే వస్తుంది. పట్టు శారీ లుక్ అయితే వస్తుందండి ఈ శారీకి. శారీ అంతా చూస్తే ఇలా గ్రే కలర్లో ఇవ్వటం జరిగింది. ఫ్లవర్స్తో డిజైన్ చేయటం జరిగింది. పళ్ళు వచ్చేసి ఇలాగా గ్రీన్ కలర్లో ఇవ్వటం జరిగిందండి. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లోనే ఇవ్వటం జరిగింది. పట్టు టైప్లో ఉందండి. ఇది కాటన్లో పట్టు టైప్ అండి. ఇవి కాటన్ పట్టు టైప్ శారీస్ అండి. టజిల్స్ ఇవ్వటం ఇవ్వటం కూడా జరిగింది ఈ శారీకి అయితే. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా డిఫరెంట్ యూనిక్ మోడల్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చామండి.
ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ అండి. కాటన్లో హ్యాండ్లూము, హ్యాండ్ ప్రింట్ అండి. సూపర్ క్వాలిటీ అసలుకి. కలర్ కాంబినేషన్ చూసారా, చాలా డిస్ డిఫరెంట్గా అండ్ డీసెంట్గా యూనిక్ మోడల్ అయితే ఉంది. సూపర్గా ఉంది క్వాలిటీ కూడా. కావలసిన వారు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఈ శారీకి బార్డర్ వచ్చేసి పోచంపల్లి బార్డర్ ఇవ్వటం జరిగిందండి. అన్ని ఫ్లవర్స్ ఇవ్వటం జరిగింది. శారీ మొత్తం ఇలాగా చాలా డిఫరెంట్గా ఉందండి. మీరు ఈ శారీని కట్టుకున్నా కానీ యూనిక్గా ఉంటారు, డిఫరెంట్గా ఉంటారు. తక్కువ ప్రైస్ అండి, చాలా ఆఫర్ ప్రైస్. ఇది వచ్చేసి ఛాలెంజింగ్ ఆఫర్ ప్రైస్ అని కూడా చెప్పచ్చు. కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇంత మంచి శారీ మీ సొంతం అవుతుందంటే సూపర్ అండి, సూపర్ క్వాలిటీ అసలుకి. ఇప్పుడు చూపించే శారీస్ అయితే ఇది ఇంకొక డిఫరెంట్ మోడల్ అనే చెప్పొచ్చండి. చాలా డిఫరెంట్గా ఉండి కాటన్ శారీస్లోనే ఇన్ని మోడల్స్, ఇన్ని డిఫరెన్స్ ఉంటాయని కూడా చాలా ఉన్నాయి అసలుకి. శారీ చూసారా ఎంత బాగుందో. ఇది మలై కాటన్ అండి. శారీ అంతా ఇలాగా ఫ్లవర్స్తో డిజైన్ చేయటం జరిగింది. బార్డర్ వచ్చేసి ఇలాగా అంచు మోడల్ ఇవ్వటం జరిగింది. ఇది బ్లౌజ్ అండి. చిన్న ఫ్లవర్స్ వచ్చి చూసారా, ఇది బ్లౌజ్ అండి. వైట్ కలర్లో పింక్, గ్రే కలర్ ఇలా కాంబినేషన్లో ఇవ్వటం జరిగింది. యూత్ నుంచి ముసలివారి వరకు ఎవరైనా ఈ శారీని కట్టుకోవచ్చండి. చాలా డిఫరెంట్గా ఉంది అసలుకి. శారీకి కూడా ఇలాగా కింద బార్డర్ అయితే ఇవ్వటం జరిగింది. టూ సైడ్స్ బార్డర్ ఇవ్వటం జరిగిందండి. పైన కింద బార్డర్స్ ఇవ్వటం జరిగింది. దీని ప్రైస్ కూడా కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. సూపర్ క్వాలిటీ అండి అసలుకి ఇది. చూసారా, ఇది ఈవింగ్లోనే వచ్చింది. అది ప్రింట్ కాదండి, బార్డర్ అయితే ఇది ప్రింట్ కాదు. సూపర్గా ఉన్నాయి, చాలా డిఫరెంట్గా అయితే ఉన్నది. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.